ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే సంఘటన ఇది. తెలంగాణ రాష్ట్రంలోని ఒక గ్రామంలో జరిగింది. ప్రజల సమస్యలు తెలిసి ప్రజామోదం పొందిన నాయకులు సర్పంచ్గా గెలిస్తే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. కానీ అధికంగా డబ్బు చెల్లించిన వారికి సర్పంచ్ పదవి ఇవ్వడం అనే విషయం ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు. ఐదు సంవత్సరాలు ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి లక్షల రూపాయలు చెల్లించి సర్పంచ్ పదవిని కొనుగోలు చేస్తే ఆ వ్యక్తి తాను పెట్టిన పెట్టుబడికి పదింతలు సంపాదించుకుంటాడే కానీ గ్రామానికి సేవ చేయగలుగుతాడా? కొందరు వ్యక్తులు సిండికేట్గా మారి ఇలా రాజ్యాంగ పదవులు దక్కించుకుంటుంటే ఎలక్షన్ కమిషన్ చోద్యం చూస్తోందా? ఇలాంటి రాజ్యాంగ విరుద్ధమైన ఎన్నికలను రద్దు చేసి మళ్లీ ఎన్నికలు జరిపించాలి కదా. మీరే చూడండి, పదవిని ఎన్నికల కంటే ముందే ఎలా వేలం వేస్తున్నారో.
యాభై మూడు లక్షలు యాభై మూడు లక్షలు ఏక్ బార్ దో బార్ యాభై నాలుగు లక్షలు ఫోర్ ఫోర్ తిరుపతి యాభై నాలుగు లక్షలు ఫోర్ ఫోర్ తిరుపతి యాభై నాలుగు లక్షలు యాభై నాలుగు ఫోర్ ఫోర్ తిరుపతి ఏక్ బార్ యాభై యాభై నాలుగు ఫోర్ ఫోర్ తిరుపతి యాభై నాలుగు లక్షలు ఫోర్ ఫోర్ తిరుపతి యాభై ఐదు వేముల సందీప్ యాభై ఐదు వేముల సందీప్ యాభై ఐదు లక్షలు వేముల సందీప్ యాభై ఐదు లక్షలు వేముల సందీప్ యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ యాభై ఐదు వేముల సందీప్ దో బార్ యాభై ఐదు వేముల సందీప్ ఫోనే తీన్ ఇంకా మూడు సార్లు అని తీసేస్తారు ఇక యాభై ఐదు వేముల సందీప్ యాభై ఐదు వేముల సందీప్ యాభై ఐదు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్ వేముల సందీప్ కొనా యాభై ఐదు యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్ ఒక్కసారి తీసేస్తాను మనం వాడచ్చు. యాభై ఐదు లక్షలు యాభై ఐదు ఏక్ బార్ దో బార్ అడే బార్ పోనే తీన్.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన యాభై ఐదు లక్షలకు కోటి పది లక్షలు కట్టాలి.
బాగా దొరుకుతుందని ఇల్లు బాగా.
ఆయన యాభై ఐదు లక్షలకు ఎవరు నామినేషన్ వేసినా కోటి పది లక్షలు కట్టాలి.